శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. భార్యాభర్తలు, పెళ్లి, డబ్బు, వ్యాపారం, కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలైనా ముఖం చూసి, చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. Seven nine eight nine zero four nine seven double టూకి కాల్ చేయండి.
హరే కృష్ణ గురుగారు.
హరే కృష్ణ.
గురుగారు, ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి. అసలు ఎగ్జామ్స్ అంటేనే చాలామంది పిల్లలు కానీ స్టూడెంట్స్ కానీ భయపడతారు, అమ్మో ప్రెషర్ ఉంటుంది అనేసి. సేమ్ అదే టైం పేరెంట్స్ కూడా అదే ప్రెషర్, ఎలా చదువుతారో పిల్లలు, ఎలా పాస్ అవుతారో, ఎలా ఎగ్జామ్స్ అటెండ్ చేస్తారో అని. సో వీటిని హ్యాండిల్ ఎలా చేయాలి?
ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఎగ్జామ్స్ ఆల్ ఇన్ ఆల్ కాదు, లైఫ్ అక్కడితో ఎండ్ అవ్వదు అనమాట. చాలా చేయొచ్చు లైఫ్లో. మా క్లాస్మేట్స్ ఎవరైతే బ్యాక్ బెంచ్లో ఉండి సరిగ్గా చదవని వాళ్ళు ఇప్పుడు కొన్ని ఇయర్స్ అయ్యాక చూస్తే వాళ్ళు కెరియర్ వైజ్ చాలా మంచిగా ఉన్నారు, చాలా పెద్ద బిజినెస్ మెన్లు అయ్యి అలా చాలా మంచి ఎక్సెల్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే బేసికల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జస్ట్ ఎగ్జామే ఆల్ ఇన్ ఆల్ కాదు. కాకపోతే ఎందుకు దాంట్లో మంచి మార్క్స్ కావాలంటే అది ఒక సెక్యూరిటీ అనుకుంటాం మనం. ఫ్యూచర్లో వీడికి మంచి ఎడ్యుకేషన్ ఉంటే మంచి ప్లేస్మెంట్ ఉంటుంది, మంచి కాల్ కంపెనీలో జాబ్ చేస్తారు, ఒక సెక్యూరిటీ ఉంటుంది. కానీ చాలామందికి ఏంటంటే జస్ట్ అకాడమికే కాదు, వాళ్ళకి చాలా రకాలైన ఇంటెలిజెన్స్ ఉంటాయి. సో మనం అది ఐడెంటిఫై చేసుకుంటే సో ఓకే వాడికి ఈ ఈ రకమైన జస్ట్ రోట్ మెమరైజేషన్, మెమరైజ్ చేసుకొని రిపీట్ చేయటం అట్లాంటి ఇంటెలిజెన్స్ లేకపోవచ్చు. కానీ ఇంకా చాలా రకాల ఇంటెలిజెన్స్ ఉంటాయి జనాలకి. సో వాటిలో చాలా ఎక్సెల్ అయిపోతారు వాళ్ళు. కొంతమందికి కెనస్థెటిక్ ఇంటెలిజెన్స్, వాళ్ళకి స్పోర్ట్స్లో చాలా మంచిగా ఎక్సెల్ అవుతారు. టాప్ క్రికెటర్స్, స్పోర్ట్స్ పీపుల్ తీసుకుంటే వాళ్ళు అకాడమికల్గా అందరూ చాలా ఎక్సెల్ అయిన వాళ్ళు కాదు. టెండూల్కర్ అయినా కొంతమంది వాళ్ళు టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ట్వెల్త్ పాస్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇంగ్లీష్ కూడా సరిగ్గా రాదు.
అవును, రాని వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ వాళ్ళు ఎందుకు ఎక్సెల్ అయ్యారంటే వాళ్ళకి ఆ ఇంటెలిజెన్స్ కరెక్ట్గా ఉంది.
అవును.
సో ఈ ఎగ్జామ్స్ ఏంటంటే మన ఇంటెలిజెన్స్ని టెస్ట్ చేస్తాం, కానీ అది ఒక్క ఇంటెలిజెన్స్ వరకే టెస్ట్ చేస్తుంది, మెమరీ ఒక్కటే టెస్ట్ చేస్తుంది. కానీ మీకు లాజికల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, చాలా రకాల ఇంటెలిజెన్స్ ఉంటాయి. సో అవన్నీ కన్సిడర్ చేయకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇంటర్మీడియట్లో వాళ్ళు నైంటీ పర్సెంట్ వస్తుంది, కానీ ఇంజనీరింగ్కి వెళ్ళాక వాళ్ళకి మ్యాథమెటిక్స్లో, ఫిజిక్స్లో మీకు మంచి మార్కులు కనిపిస్తాయి ఇంటర్మీడియట్లో. కానీ అది లాజికల్ మెమరీ, లాజికల్ ఇంటెలిజెన్స్ కాదు వాళ్ళకి.
కాదు.
ఎందుకంటే అది జస్ట్ ఒకటే ప్యాటర్న్ ఎగ్జ్ సమ్స్ని ఒకటే ప్యాటర్న్ క్వశ్చన్స్ని మీరు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తే వాళ్ళు దాంట్లో మంచి ఎక్స్పర్ట్ అయిపోతారు వాళ్ళు. సో అలా మీకు ఫిజిక్స్లో, మ్యాథమెటిక్స్లో మంచిగా ఉండి ఇంజనీరింగ్కి వెళ్ళాక వాళ్ళు అంత మంచిగా పర్ఫామ్ చేయకపోవచ్చు, ఎందుకంటే అక్కడ చాలా లాజికల్ బ్రెయిన్ అవసరం ఉంటుంది. సో అంటే వాళ్ళకి ఆ ఇంటెలిజెన్స్ వేరే ఉంటుంది. సో ఎవరైతే టాప్ ఇంజనీరింగ్ క్వాలిటీస్లో ఉండి, అంటే వాళ్ళు ఇంజనీరింగ్ కోర్ సబ్జెక్ట్స్లో ఉండి రీసెర్చ్ చేసేవాళ్ళు, వాళ్ళ ఇంటెలిజెన్స్ సపరేట్.
బిజినెస్లో ఉండి బిజినెస్లో ఎక్సెల్ అయ్యి, ఇప్పుడు మీరు ఒక్కసారి కార్పొరేట్ వరల్డ్లోకి వెళ్ళి మీరు ఐఐటి నుంచి వచ్చారా, మీరు ఏ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి వచ్చారా చూడరు, మీరు అక్కడ ఎట్లా పర్ఫామ్ చేస్తున్నారో చూస్తారు.
చూస్తారు, అవును.
సో అక్కడ ఉండే ఇంటెలిజెన్స్ వేరే ఉంటుంది. సో వేరు వేరు కేటగిరీస్లో ఇంటెలిజెన్స్. సో ఎగ్జామ్స్ పేరెంట్స్ ఏమనుకుంటారు, వీడికి సరిగ్గా మార్కులు రాకపోతే వీడికి ఇంటెలిజెన్స్ లేదేమో అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదు యాక్చువల్లీ. మీకు చాలా లెవెల్స్లో ఇంటెలిజెన్స్ ఉంటాయి, అవన్నీ కరెక్ట్గా అర్థం చేసుకొని మీరు దాని ప్రకారంగా మీరు పిల్లల్ని యాక్సెప్ట్ చేయగలిగితే అప్పుడు మీరు ఫోర్స్ చేయరు వాళ్ళని జస్ట్ రిజల్ట్ గురించి. మీరు వాళ్ళు దేంట్లో మంచిగా ఉన్నారో దానికి డిఎంఐటి టెస్ట్లు ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో వాటిలో ద్వారా కూడా కొన్ని రకాలైన టెస్టులు ఉంటాయి, సైకోమెట్రిక్ టెస్టులు. దాని ద్వారా పిల్లలు దేనికి సూటబుల్ అవుతారో తెలుసుకొని అలా వాళ్ళని ఓరియంట్ చేస్తే పిల్లలకి ప్రెషర్ తక్కువ ఉంటుంది, పేరెంట్స్కి ప్రెషర్ తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు నేను ఇక్కడ పర్ఫామ్ చేస్తాను. యాక్చువల్లీ ఈ ప్రెషర్ ఇండియా లాంటి కంట్రీస్ ఎక్కడైతే ఎక్కువ పాపులేషన్ ఉంటుందో అక్కడ ఇట్లాంటి ప్రెషర్ ఉంటుంది. ఇప్పుడు మీరు అమెరికా అట్లాంటి దేశాలకు వెళ్తే పెద్దగా ఎక్కడ ప్రెషర్ ఉండదు వాళ్ళకి. వాళ్ళకి ఏది నచ్చితే అది చేసుకుంటారు వాళ్ళు, దాంట్లో ఎక్సెల్ అవుతారు కూడా.
ఓకే.
అక్కడ ఆ ప్రెషర్ ఉండదు, అరే ఎంత మార్కులు వచ్చాయి ఏంటి అనేది. ఎందుకంటే వాళ్ళకి అది కొంచెం కల్చర్ వేరు, డిఫరెంట్. ఎందుకంటే అక్కడ ప్రెషర్ కూడా ఉంటుండదు కాబట్టి. కాకపోతే ఇక్కడ ప్రెషర్ ఉంటుంది. సో మనం ఏంటంటే ఇది క్లియర్గా తెలుసుకోకుండా పిల్లలు దేనికి సూటబుల్ అవుతారో మనం ఊరికే ప్రెషర్ పెట్టకూడదు.
అవును. ఓకే.
దానివల్ల వాళ్ళకి ఇబ్బంది, పేరెంట్స్కి ఇబ్బంది.
అవును.
సో ఫస్ట్ వాళ్ళు దేనికి సూటబుల్లో తెలుసుకోవాలి, దాని ప్రకారంగా వాళ్ళు ఎంకరేజ్ చేయాలి.
తెలుసుకోవాలి.
ఇప్పుడు చాలామంది ఇంజనీరింగ్ చదువుకొని బిజినెస్ చేస్తున్నారు, కొంతమంది మెడిసిన్ చదివి కూడా బిజినెస్ చేస్తున్నారు.
అవును. లైక్ ఎలా అయిపోయిందంటే గురుగారు, అంటే స్టడీ ఒకటి, జాబ్ ఒకటి, చదువుకున్న చదువుకి జాబ్కి సంబంధం లేకుండా కొన్ని అలా కూడా జరుగుతున్నాయి.
చాలా వరకు అలాగే. ఇప్పుడు వాళ్ళు చదివే chemical engineering, mechanical engineering, electrical, అందరు చేసేది సాఫ్ట్వేర్ జాబే చేస్తారు.
అవును, నిజంగానే.
సో దానికి సంబంధమే లేదు, వాళ్ళు చేసే జాబ్కి వాళ్ళు చదివే చదువుకి కనెక్షన్ ఉండదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకు ఉండే ఇంటెలిజెన్స్ డిఫరెంట్ కాబట్టి. సో వాళ్ళు దాంట్లో ఎక్సెల్ అవుతారు యాక్చువల్లీ.
ఓకే.
సో దాన్ని అర్థం చేసుకున్నా మనం ఫోర్స్ చేస్తుంటాము. సో అది కరెక్ట్ కాదు. వాళ్ళకి చాలా రకాలైన ఇంటెలిజెన్స్ ఉంటుంది. జస్ట్ ఒకటే టెస్ట్ చేస్తాం మనం ఏదైతే అకాడమిక్ ఎగ్జామ్స్లో ఉందో, దానివల్ల ఆ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఆ మెం అట్లాంటి ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళు ఎక్సెల్ అయిపోతారు, మిగతా వాళ్ళ మీద ప్రెషర్ ఉంటుంది.
ఓకే.
కోటాకు తీసుకెళ్ళి అక్కడ ఐఐటి కోచింగ్లు అవన్నీ ఇప్పిస్తుంటారు. ప్రతి సంవత్సరం ఎంతోమంది సూసైడ్ చేసుకుంటారు. ఈవెన్ సుప్రీంకోర్టు కూడా అంటుంది, అరే మీరు సూసైడ్ ఆపండి అని.
అవును.
ఎలా ఆపుతారు? ఆపలేము. ఎందుకు ఆపలేమంటే అందరూ అదే వాళ్ళకి ఆ అండర్స్టాండింగ్ కరెక్ట్గా లేకపోవటం వల్ల. మా పిల్లవాడు ఇంటెలిజెంట్ అంటే వాడికి ఐఐటీలో ర్యాంక్ రావాలి, కానీ ఐఐటీలో ర్యాంక్ రాకుండా కూడా అంతకన్నా ఎక్కువ డబ్బులు సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు, నిజమే.
ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఉన్నారు వాళ్ళు. ఐఐటి వాళ్ళు చదివిన దానికన్నా వాళ్ళు ఐఐటి వాళ్ళని ఎంప్లాయ్ చేసుకొని వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు ఉంటారు.
అవును, ఉన్నారు, నిజమే, కరెక్టే.
సో నేను చాలామంది పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. వాళ్ళ కింద చాలామంది ఐఐటీలు చదువుకున్న వాళ్ళందరూ పనులు చేస్తుంటారు.
హ్మ్.
ఐఐఎంలో వాళ్ళు కూడా పనిచేస్తుంటారు.
చేస్తుంటారు.
వాళ్ళు ఏదో బీకామ్ చదువుకొని ఉంటారు. <chuckles> ఇప్పుడు మనకి ఇక్కడ బిజినెస్ వాళ్ళు ఉంటారు బేగం బజార్లో అట్లా, వాళ్ళు కోట్లు కోట్లు సంపాదిస్తారు.
<chuckles> హ్మ్. హ్మ్. సంపాదిస్తారు.
వాళ్ళు జస్ట్ జస్ట్ చదవాలన్నట్టుగా ఒక బీకామ్ వరకు చదువుకుంటారు.
హ్మ్.
ఆ బీకామ్ చదవక ముందు నుంచే వాళ్ళు లక్షలు సంపాదించేస్తారు.
సంపాదించడం స్టార్ట్ చేసుంటారు. నిజమే. <chuckles>
సో అంటే పాయింట్ ఏంటంటే వాళ్ళకి ఆ ఇంటెలిజెన్స్ కరెక్ట్గా ఉంది వాళ్ళకి.
హ్మ్.
సో అక్కడ వాళ్ళ ఆ ఫ్యామిలీస్ని వాళ్ళకి ప్రెషర్ కూడా ఉండదు.
ఓకే.
వాళ్ళ పేరెంట్స్ తెలుసు వీడు ఫ్యూచర్లో బిజినెస్ చేస్తారని, ఏదో చదువుకోరా అంటారు.
హ్మ్.
వాడు కూడా అదే బేసిక్ ఏదో చదువుకుంటారు, తర్వాత వెళ్ళిపోతారు. వాళ్ళు ఏం పెద్దగా ఐఐటికి వాటి ట్రై కూడా చేయరు వాళ్ళు.
చేయరు.
సో ఎందుకంటే వాళ్ళకి తెలుసు బిజినెస్ చేస్తామని.
హ్మ్.
సో ఇది మనం ఈ మిడిల్ క్లాస్లో మనకి ఎస్పెషల్లీ మన లాంటి ఫ్యామిలీస్లో ఏంటంటే అట్లాంటి బిజినెస్ సపోర్ట్ లేకపోవటం కారణంగా ఇంకొక వైపు వ్యవసాయం చేసుకుంటే అది దాని నుంచి ఎక్కువ డబ్బులు రావని ఒక నోషన్ ఉంటుంది. అది వైట్ కాలర్ జాబ్ కాదు. అంత వ్యవసాయంలో ఎక్కువ డబ్బు వచ్చినా కానీ మీకు దాన్ని పెద్ద రెస్పెక్ట్ఫుల్గా ఉండదు.
అవును.
మీకు అక్కడ సంవత్సరానికి మీరు ఇరవై లక్షలు సంపాదించుకున్నారు, కానీ మీరు సిటీలో ఉండి ఒక eight lakhs ten lakhs package ఉంటే దానికి ఎక్కువ వాల్యూ ఇస్తారు, ఎందుకంటే వీడు సాఫ్ట్వేర్ కంపెనీలో చేస్తున్నారు.
హ్మ్. సాఫ్ట్‌వేర్ అంటే కొంచెం పేరు వినడానికి బావుంటుంది గదా!
<chuckles> సో అది ఇంకొక ప్రెషర్ అనమాట.
<laughs> అన్నట్టు.
సో వాళ్ళు బిజినెస్ చేసుకొని వేరే చాలా రకాలైన మనకి వెన్యూస్ ఉన్నాయన్నమాట డబ్బులు సంపాదించడానికి.
హ్మ్.
కాకపోతే ఒకటే దానికి ఎక్కువ వాల్యూ ఇవ్వటం వల్ల చాలా అది దాన్ని హైలైట్ చేయటం వల్ల చాలా ప్రెషర్ వచ్చేస్తుంది పిల్లలకి.
హ్మ్.
అందరూ ఐఐటికి సూటబుల్ కాదు, అది కూడా అవసరం కూడా లేదు. ఎందుకంటే అందరు ఇంజనీర్ అయితే మిగతా ఫీల్డ్స్ ఎవరు చూసుకుంటారు దేశంలో?
అవును. కరెక్టే.
<chuckles> మిగతాయి కూడా కావాలి మనకి, అక్కడ కూడా ఎక్స్
<laughs> అందరూ అక్కడే ప్లేస్‌మెంట్స్ కావాలంటే మిగతా వాళ్ళ పరిస్థితి.
సో మిగతాయి కూడా ఉన్నాయి దేశంలో, మిగతాయి కూడా ఉన్నాయి. యాక్చువల్లీ ఇంకా ఇది ఎక్కువగా మనకి సౌత్లోనే ఇంకా ఎక్కువ ప్రెషర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నార్త్లో అట్లీస్ట్ వాళ్ళు సిఏ అని, కొంతమంది లాయర్స్ అని, కొంతమంది కోర్సెస్.
డిఫరెంట్ కోర్సులలో డివైడ్ అయిపోతారు. <chuckles>
సో అవి కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి. సో పిల్లలకి ఎప్పుడు ప్రెషర్ ఇవ్వకూడదు, వాళ్ళకి జస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలి.
హ్మ్.
డిఎం కొంతమంది ఇప్పుడు స్టార్ట్ చేశారు యాక్చువల్లీ డిఎంఐటి టెస్ట్ అని, సైకోమెట్రిక్ టెస్ట్ అని వాళ్ళు చెక్ చేసుకొని పిల్లలకి వాళ్ళు దేంట్లో వాళ్ళ ఇంటెలిజెన్స్ పనిచేస్తుందో అర్థం చేసుకొని అలా వాళ్ళు గైడ్ చేస్తున్నారు పిల్లల్ని. సో అది చాలా సేఫ్.
ఓకే. హ్మ్.
ఎవరైతే పీ పేరెంట్స్ కొంచెం మెచ్యూర్గా ఉన్నారో అట్లాంటి పేరెంట్స్ వాళ్ళు కరెక్ట్గా అర్థం చేసుకొని ఏమి వాళ్ళు ప్రెషర్ ఉండదు, పిల్లలకి ప్రెషర్ ఉండదు.
ప్రెషర్ ఉండదు.
సో వాళ్ళు కరెక్ట్గా హార్డ్ వర్క్ చేసుకొని వాళ్ళు గ్రో అవుతున్నారు. అది యాక్చువల్లీ చాలా బెనిఫిట్ యాక్చువల్లీ ఆ రకంగా.
బెనిఫిట్. ఓకే గురువుగారు. అంటే ఇలా పేరెంట్స్ కూడా వాళ్ళని గమనిస్తూ ఉంటే వాళ్ళకి కొంచెం ఐడియా వస్తది.
వాళ్ళు దేంట్లో ఇంటెలిజెన్స్ ఉంది, వాడికి కమ్యూనికేషన్ స్కిల్స్ మంచిగా ఉన్నాయంటే మీరు అటువైపు కమ్యూనికేషన్ వైపు మీడియా వైపు దాని వైపు ఎంకరేజ్ చేసుకోవాలి ఎడ్యుకేషన్, అటువైపు కెరియర్ తీసుకోవాలి.
ఉన్నారు. హ్మ్. హ్మ్.
కొంతమంది మేనేజ్మెంట్ వైపు ఉంటే వాళ్ళు మేనేజ్మెంట్ వైపు తీసుకోవాలి. సో మీరు మెడిసిన్ అట్లా ఉంది, ఏది ఇంటెలిజెన్స్ కరెక్ట్గా ఉంటే ఆ డైరెక్షన్లో వెళ్ళాలి.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి మంచిది, పేరెంట్స్కి మంచిది, వాళ్ళు కూడా ఆ వర్క్లో వాళ్ళకి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది.
ఉంటుంది. అవును.
లేకుంటే వాడు ఇంజనీరింగ్ ఫోర్స్ చేసి వాళ్ళని మీరు సాఫ్ట్వేర్లో పెట్టేశారు, కానీ ఆయన మొత్తం మనసంతా ఆయనకి లిటరేచర్లో ఉంది, లేకుంటే కమ్యూనికేషన్లో ఉంది.
హ్మ్.
సో హార్ట్ సాటిస్ఫై కూడా కాదు.
అవును.
ఆ జాబ్ అది చేస్తున్నారు, కానీ ఆయన ఎప్పుడు మనసు అరే నేను నాకు ఇష్టం లేకపోయినా కానీ చేయాల్సి వస్తుంది.
ఇ ఆ! చేస్తున్నాను అనుకుంటారు. అవును.
ఎందుకంటే దాంట్లో డబ్బు ఉండదు కదా, ఈ ఫీల్డ్లో డబ్బు లేదు కదా, ఇంకా దీన్ని పెద్దగా వాల్యూ ఉండదు దీనికి.
హ్మ్. అవును.
సో అందుకు కూడా ఒక ప్రాబ్లం వస్తుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much sir.
Hare Krishna.